గోరంట్లలో ఉన్న తన 420 గజాల స్థలాన్ని కొందరు వ్యక్తులు ఆక్రమించుకొని దౌర్జన్యం చేస్తున్నారని నిమ్మగడ్డ యశోద అనే బాధితురాలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. గోరంట్లలో గురువారం ఆమె మీడియాతో మాట్లాడారు. తన తల్లి నుంచి వారసత్వంగా తనకు ఆ స్థలం వచ్చిందని చెప్పారు. అయితే నరసరావుపేటకు చెందిన కొందరు వ్యక్తులు అక్రమ రిజిస్ట్రేషన్ ద్వారా తన స్థలాన్ని ఆక్రమించారని వాపోతున్నారు. ఈ విషయం గురించి స్థానిక పోలీసులకు ఫిర్యాదు చేసినప్పటికీ ఏమాత్రం స్పందించడం లేదని ఆరోపించారు. సీఎం చంద్రబాబు, మంత్రి లోకేష్ స్పందించి తనకు న్యాయం చేయాలని విజ్ఞప్తి చేశారు.
నిమ్మగడ్డ యశోదానండి. నా తండ్రి గారి పేరు నిమ్మగడ్డ రత్తయ్య అండి. ఆయన బ్యాంక్లో, ఆంధ్ర బ్యాంక్లో డిప్యూటీ మేనేజర్గా చేసి చనిపోయారు. చనిపోయిన తర్వాత ఇది నా తండ్రి చనిపోయిన తర్వాత ఇది నా తల్లి నా పేరు మీద హక్కు విడుదల చేసి 2015లో నా పేరు మీద ఇది అమ్మ చేసిందండి హక్కు విడుదల. రిజిస్ట్రేషన్ అయిన ల్యాండ్ అండి. ఈ మధ్యకాలంలో డొక్కుపల్లి వెంకటరెడ్డి, ఇంకోతను దిలీప్ జయరామ్ అని చెప్పేసి గత 2 సంవత్సరాల కిందట అంటే 2023 ఆ టైంలో కొంతమంది బ్రోకర్స్తోని కలిపి మన సుంకరి హరిబాబు, ఇంకో అతనేమో సంజీవ్ రెడ్డి, వీళ్ళు ఫోన్ చేసేసి మాకు అమ్మండి, మాకు 40 లక్షలకు అమ్ముతారా లేదా అని చెప్పేసి బెదిరించారండి. అయితే మేము అమ్మమండి అని చెప్పేసి అన్నామండి. అమ్మితే ఎప్పుడైతే 2 years back ఎవరైతే ఫోన్ చేసి మమ్మల్ని అమ్మమని బెదిరించారో ఇప్పుడు వాళ్ళందరూ ఒకటయ్యి ఇక్కడ నా రిజిస్ట్రేషన్ ఏమో Guntur లోనండి 2015లో. వీళ్ళు తిరువూరు వెళ్ళి మన భానోతు జగన్ సబ్ రిజిస్టర్ అయిన అతని దగ్గరికి వెళ్ళి ఇది ఫేక్ రిజిస్ట్రేషన్ చేయించుకున్నారండి. ఇదే విషయమై నేను ఇక్కడ నల్లపాడు పోలీస్ స్టేషన్కి వెళ్ళాను. ఇంకోటి డిఎస్పీ మేడంని కలిశాను. ఐజీ సార్ దగ్గరికి కూడా నేను వెళ్ళానండి. వెళ్తే ఎఫ్ఐఆర్ చేయండి మేడం, మేము ఇక్కడ ఉంటున్నాము, ఎవరెవరో వచ్చేసి బ్రోకర్స్ వచ్చి మాట్లాడుతున్నారు, గొడవ పెడుతున్నారు మేడం అని అంటే, ఒకవేళ ఎఫ్ఐఆర్ చేయాల్సి వస్తే మీ మీదనే చేయాల్సి ఉంటుంది కానీ వాళ్ళ మీద నేను చేయను అని చెప్పేసి ఏమో డిఎస్పీ మేడం అంటున్నారు సార్. మన నల్లపాడు పోలీస్ స్టేషన్ అక్కడ ఉన్న రామకృష్ణ, కె రామకృష్ణ ఎస్ఐ గారు వాళ్ళు ఏమంటున్నారంటే వాళ్ళ దగ్గరికి బ్రోకర్స్ వచ్చి 15 లక్షలు ఇచ్చేస్తే వదిలేసుకో అమ్మా, ఎందుకు నువ్వు ఇవన్నీ ఫేస్ చేయలేవు, నువ్వు ఇవన్నీ కాదు, 15 లక్షలు ఇచ్చి వదిలేసుకోమని చెప్తున్నారు సార్. ఇది 3 కోట్ల ప్రాపర్టీ అండి, నేను ఎలా వదులుకుంటానండి? ఏ విధంగా చేశారు అసలు వాళ్ళు? నిజంగా అయితే ఇక్కడే చేయాలి కదా, తిరువూరు వెళ్ళి చేయాల్సిన అవసరం ఏంటి? అసలు కొన్నవాడు రావాలి, అంతేగాని వీళ్ళు ఎవరో బ్రోకర్స్ వచ్చి ఈరోజు చూడండి అక్కడ వాళ్ళు అక్కడ కట్టడం కూడా జరిగింది, అక్రమంగా కడితే మేము వచ్చి కూల్చామండి. కూలుస్తే ఇది ఎవరు కూల్చారు అని అడిగితే నేనే కూల్చాను, నా ల్యాండ్ కాబట్టి అని అంటే, ఇది ఆల్రెడీ నువ్వు నాకు ఇచ్చేసావు కదా, నువ్వు దొంగవి అది ఇదని ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారండి. వీళ్ళందరికీ సమాధానం చెప్పుకోవాల్సిన అవసరం ఏంటండి? అసలు ఎవరెవరు భూములు ఎవరెవరు ఇలా చేసుకుంటా ఉంటుంటే మేము ఎక్కడెక్కడ నుండో వచ్చి ఇబ్బంది పెడుతుంటే కనీసం పోలీస్ డిపార్ట్మెంట్ కూడా పట్టించుకోవట్లేదండి.
నిమ్మగడ్డ భవాని నా పేరు. మా ఆయన 2002లో చనిపోయాడు. చనిపోయిన తర్వాత ఏం చేశానంటే, ఈ భూమి స్థలం ఉంది, Guntur స్థలం ఉంది కదా అలాగని అనేసి పాప అప్పుడు మ్యారేజ్కి వచ్చింది. మ్యారేజ్కి వస్తే పాపకి నేను ఏం చేయాలి, నా దగ్గర ఏమీ లేదు కదా అలాగని అనేసి ఈ స్థలమే ఉంది అలాగని అనేసి మ్యారేజీకి ఈ స్థలం నేను రాసి పాపకి ఇవ్వడం జరిగిందండి. నా కూతురు నా అల్లుడు సంతోషంగా ఉండాలి అలాగని అనేసి వాళ్ళకి పసుపు కుంకుమగా నేను ఇచ్చడం జరిగింది.
ఈ మధ్యలో వచ్చి ఇట్లా ఇబ్బందులు
ఈ మధ్యలో ఇబ్బంది పెట్టారు. ఇప్పుడు నేను చేసింది 10 సంవత్సరాల క్రితం చేశాను.
ఎంతమ్మా స్థలం ఇది?
425 గజాలు.
425 గజాలు
ఇదిగోనండి కాగితాలు.
ఓకే. యా, వేరే వాళ్ళకి ట్రాన్స్ఫర్ అయిందా?
ట్రాన్స్ఫర్ అయిందండి.
ఎవరు చేశారు అది?
ఎవరు చేశారు అంటే నాకు తెలియదండి. వాళ్ళు నేను.